నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. Pahalgam ఉగ్రదాడి, ఉగ్రవాదంపై పోరాటంలో దక్షిణ కొరియా విదేశాంగ మంత్రి Cho Hyun భారత్కు సంఘీభావం ప్రకటించారు. భారత ప్రభుత్వం ప్రజలతో తమ దేశం నిలుస్తుందని పేర్కొన్నారు. జాతీయ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో Cho Hyun దక్షిణ కొరియా ఉగ్రవాదాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తుందని స్పష్టం చేశారు. ఈ విషయంలో తాము చాలా కఠినంగా, దృఢంగా ఉన్నామని తెలిపారు. ఏదైనా ఉగ్రవాద దాడిని తాము తీవ్రంగా వ్యతిరేకిస్తామని చెబుతూ భారత ప్రభుత్వం భారత ప్రజలతో ఉంటామన్నారు. పహల్గాం ఉగ్రవాద దాడికి భారత్ Operation Sindoor ను చేపట్టిన విషయం తెలిసిందే. ఏప్రిల్ ఇరవై రెండు పహల్గాం దాడిలో ఉగ్రవాదులు ఇరవై ఆరు మంది దారుణంగా హతమార్చిన విషయం తెలిసిందే. అంతకుముందు విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్తో Cho Hyun ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. పహల్గాం ఉగ్రవాద దాడిని దక్షిణ కొరియా ఖండించినందుకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. సియోల్ను సందర్శించిన భారత పార్లమెంటరీ ప్రతినిధి బృందంతో చాలా మంది చాలా మంచి సమావేశాలు జరిగాయని ఆయన గుర్తు చేసుకున్నారు. జయశంకర్ మాట్లాడుతూ ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని దక్షిణ కొరియా ఖండించినందుకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. అలాగే మా పార్లమెంటరీ ప్రతినిధి బృందం సియోల్కి వెళ్ళినప్పుడు వారు చాలా మంచి సమావేశాలు జరిగాయని నేను భావిస్తున్నాను. మీరే వారిని కలవడానికి ప్రయత్నించారు, దీన్ని తాము అభినందిస్తున్నాం అని చెప్పారు. శనివారం విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్తో కలిసి సమావేశం బాగుందని Cho Hyun తెలిపారు. అలాగే రెండు వేల పదిహేను నుంచి రెండు వేల పదిహేడు వరకు ఢిల్లీలో రాయబారిగా తన పదవీ కాలాన్ని గుర్తు చేసుకుంటూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారతదేశంలో గణనీయమైన మార్పులు జరిగాయని పేర్కొన్నారు. గత పది సంవత్సరాలలో మంచి మార్పులు జరిగాయని, ఢిల్లీకి తిరిగి రావడం చాలా గొప్పగా అనిపిస్తుందని Cho Hyun తెలిపారు. పదేళ్ల కిందట ఈ నగరానికి వచ్చినప్పుడు భారతదేశ సంస్కృతికి షాక్ అయ్యానని, భారతదేశంలో కొరియా రాయబారిగా పనిచేయడం తనకు చాలా గర్వంగా ఉందని పేర్కొన్నారు. రెండు వేల పదిహేను నుంచి పద్దెనిమిది వరకు విదేశాంగ కార్యదర్శిగా పనిచేసిన జయశంకర్ని కలిశానని గుర్తు చేసుకున్నారు. ఏదేమైనా భారతదేశం ఏ ఉగ్రవాదం మీద అయితే పోరాటం చేస్తుందో, ప్రపంచంలోనే ఉగ్రవాదం అనే పదం వినపడకుండా ఉండడానికి ప్రయత్నం చేస్తుందో దానికి పూర్తి మద్దతునివ్వడమే కాదు, ఉగ్రవాదం పీచమర్చడానికి భారత్తో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని కూడా చెప్పింది. మరి దక్షిణ కొరియా అధ్యక్షుడి మాటలపై మీ అభిప్రాయం ఏంటి? ప్రపంచ దేశాల్లోని మిగిలిన దేశాల నాయకులు కూడా భారత్తో అలా కలిసి రావాల్సిన అవసరం ఉందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel R Voice, R Voice Political. ఇవి రెండు మన ఛానల్సేనండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. So please subscribe our channels. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా చేయూతనందించండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.